Hello hi, welcome to Lakshmihomefoods అండి. ఇవాళ అయితే మనం పెరుగు గారు చేసుకుందాము. ఫస్ట్ అందులో మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే అండి పోపేనండి. పోపు పెట్టుకుంటే పర్ఫెక్ట్గా కుదురుతుందండి పెరుగు గారు మాత్రం. పోపు పెట్టుకోవడం చాలా సింపులేనండి. కాకపోతే అందుట్లో నేను అల్లం యాడ్ చేస్తాను. అల్లం యాడ్ చేస్తే ఏంటంటే మనం తినేటప్పుడు ఆ ఫ్లేవర్ తగులుతూ చాలా బాగుంటుంది. చాలామంది అల్లము ఇష్టపడరు, కానీ ఇలా ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. గారెలు అయితే కొంతమంది నీళ్ళలో అట్లా వేస్తారండి, కానీ అలా వేయకుండా ఇలా మజ్జిగలో వేయండి, చాలా సాఫ్ట్గా వస్తాయి. వాటర్లో వేసిన దానికి ఇలా మజ్జిగలో వేసిన దానికి చాలా వేరియేషన్ ఉంటుందండి. అలానే పోపు చల్లారిపోతుంది కదా, తర్వాత ఈ పెరుగేసి అందులో కలిపేసేసుకోండి. పోపు పెట్టుకున్న తర్వాత మనం మజ్జిగలో వేసుకున్నాం కదండి గారెలు, బిగ్ బౌల్లో యాడ్ చేసుకుందామండి. ఈలో పోపు చల్లారిపోయింది కాబట్టి ఈ పెరుగు అది కొంచెం అందులో వేసి మిక్స్ చేసేసుకుందాము. ఈ గారెల మీద పోసేద్దామండి. ఇలా ఒక్కసారి ట్రై చేయండి, ఎంత సాఫ్ట్గా ఉంటాయో గారెలు, అంత బాగుంటాయి. ఒక 1 అవర్లో రెడీ అయిపోతాయండి. గారెలకు మాత్రం పొట్టు మినపప్పు చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి, చేయకపోతే అలా నోట్లో పెట్టుకోగానే ఇలా కరిగిపోతుందండి గారె. నేనైతే ఆ ఫీల్ ఎంజాయ్ చేస్తున్నానండి. నేనైతే మాత్రం రెగ్యులర్గా ఇలానే ట్రై చేస్తానండి. అసలు చాలా సాఫ్ట్ వస్తుందండి గారె కూడా. ఎన్నో వెరైటీ స్టైల్స్లో చేసుంటారండి, కానీ ఇలా ఒక్కసారి ట్రై చేయండి, తప్పకుండా కామెంట్ చేస్తారండి, అంత బాగుంటుందన్నమాట. అలానే ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.